అందరికీ నమస్కారం. డెబ్బై రెండు మేళకర్త రాగాలను మనం హార్మోనియంలో సాధన చేయడానికి ఆ డెబ్బై రెండు మేళకర్త రాగాలను చక్కగా మనం తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. ఇప్పుడు బాలచక్రంలో మనం చెప్పుకోవడం జరిగింది. ఆరు రాగాలలో మారరంజని ఒకటి అయిపోయింది, చార్కేస్ అయిపోయింది. ఇప్పుడు సరసాంగి రాగాన్ని మనం చెప్పుకోబోతున్నాం. ఇది ఇరవై ఏడవ మేళకర్త రాగం. ఇరవై ఏడవ మేళకర్త రాగమైనటువంటి సరసాంగి రాగం. సరసాంగి రాగం చాలా స్వరాలతో చాలా అందంగా ఉంటుంది. ఆ రాగాన్ని మీరు ఒకసారి గమనించి చక్కగా స్వరస్థానాలను గమనించి ఆ రాగాన్ని మీరు సాధన చేయగలరని కోరుకుంటూ ఇప్పుడు ఆ రాగ స్వరస్థానంలో చెప్పుకుందాం. ఆ రాగ మూర్ఛను ఎలా వాయించాలి? సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. తర్వాత ఈ రాగానికి వచ్చేటువంటి స్వరస్థానాలను గమనించాలి. ఒకసారి షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కాకల నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేడు అవరోహణలో షడ్జమం, కాకల నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. నిదానంగా గమనించండి. ఇవే ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం. ఈ ఒకసారి స్వరస్థానాలు నిదానంగా షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కాకల నిషాదం, షడ్జమం. మరి షడ్జమం అవరోహణలో కాకల నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఈ రాగాల్ని చక్కగా సరళ స్వరాల్లో మనం సరసాంగి రాగాన్ని మనం సాధన చేస్తున్నాం. ఎలా నిదానంగా సా రే గా మా ప ద ని సా సా ని ద ప మా గ రే సా. నిదానంగా సరళ స్వరాలు ఎలా వాయించాలో స్వరస్థానాలను గమనించండి. ఏ రీ పడుతుంది, ఏ గా పడుతుంది, మా ఏది, పా ఏది, దా, ఇవన్నీ గమనించుకుని నిదానంగా మీరు సాధన చేయాలి. సా రే గా మా.
ప ద ని సా సా ని ద ప మ గ రే సా. కొద్దిగా స్పీడ్గా సా రే గ మ ప ద ని స సా ని ద ప మ గ రే స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స. ఇలా సరళి స్వరాలను చక్కగా స్పీడ్గా సాధన చేసిన తదనంతరం జంట స్వరాలను కూడా మీరు చక్కగా సాధన చేయాలి. ఎలా? నిదానంగా సా సా రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇప్పుడు జంటలు కూడా స్పీడ్గా మనం సాధన చేద్దాం. ఒకసారి జంటలు స్పీడ్గా స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే. ఇలా జంటలు కూడా చక్కగా స్పీడ్గా చెయ్యి ఎంత స్పీడ్ తిరిగితే అంత స్పీడ్గా మీరు సాధన చేయాలని కోరుకుంటూ తర్వాత ఇప్పుడు ఆలాపన.
ఇలా ఆలాపన కూడా చక్కగా మీరు సాధన చేసుకోగలరు. అదేవిధంగా చిన్న హార్మోనియంలో ఎలా వాయించాలి, ఇలా ఈ సరసాంగి రాగాన్ని మీరు చక్కగా సాధన చేయగలని కోరుకుంటూ ఈ సరసాంగి రాగం మరి స్వరస్థానాలను మరి జంటలను సరళ స్వరాలు అన్నీ కూడా తెలుసుకొని చక్కటి రాగాన్ని సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.